మే నెల 13వ తారీఖున ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు జరిగాయి. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. మరి ప్రజలందరూ కూడా ఓటింగ్ సరళి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఎక్కువగా పోలయింది, పోయిందని మనకి అన్ని పత్రికలు, తర్వాత ఎలక్షన్ కమిషన్ వారు చెప్పడాన్ని బట్టి ఇది 2019 కంటే ఇప్పుడు 2% ఎక్కువ పోలైనట్టుగా కూడా మనకు తెలియవస్తుంది. ఇకపోతే ఈ పోలింగ్ అయ్యింది, మరి సర్వేలు అనేక రకాలుగా చెప్పుకుంటున్నారు. మనం ఒక సామాన్యుడిగా, లేకపోతే ఒక ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక పౌరుడిగా చెప్పేది ఏంటంటే, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి 5 సంవత్సరాలు పరిపాలన చేసింది. అందులో మరి 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. ఆ టైంలో గవర్నమెంటు ఏ విధంగా ప్రజల్ని, పేద ప్రజల్ని అందరినీ ఎలా ఆదుకుంది అనేది అందరికీ తెలుసు. అదేవిధంగా మరి మిగిలిన 3 సంవత్సరాల్లో కూడా సంక్షేమ పథకాలని ప్రతి గ్రామంలోని, ప్రతి వార్డులోని, ప్రతి ఇంటి దగ్గరికి కూడా మరి పంపించి వారికి వారి ఇంటి వద్దనే వారికి అన్నీ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా మరి గ్రామాల్లో కూడా అన్ని వసతులు అంటే మరి వైద్య సదుపాయము, విద్య, తర్వాత సచివాలయం నెలకొల్పి అక్కడ వారికి ఏ సర్టిఫికేట్ కావాలన్నా, ఏ రిజిస్ట్రేషన్ కావాలన్నా, ఏ భూమి యొక్క మార్పులు కావాలన్నా అన్నీ కూడా భూమి రిజిస్ట్రేషన్తో సైతంగా మన గ్రామంలోనే ఎక్కడికి మండల హెడ్ క్వార్టర్ కూడా వెళ్ళవసరం లేకుండా సదుపాయాన్ని కల్పించారు. అదేవిధంగా ఆరోగ్యరీత్యా మరి క్లినిక్లు పెట్టారు. డాక్టర్లు వచ్చి కూడా ప్రతి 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 ఇంటి దగ్గర ప్రతి వారి యొక్క ఆరోగ్య ఆ కార్డుని తయారు చేసి వారి ఆరోగ్యం పరిస్థితి ఏంటనేది నమోదు కూడా చేసి వాళ్ళకి వైద్య సేవలను అందిస్తున్నారు సురక్ష అనే కార్యక్రమంగా. అదేవిధంగా మరి స్త్రీలకు కూడా అన్ని విధాలా కూడా వాళ్ళు స్వయం శక్తితోటి వాళ్ళంతా స్వయంగా బతికే విధంగా వారి వ్యాపారాలు చేసుకోవడానికి అన్నిటికీ కూడా వాళ్ళకి మరి రుణ సదుపాయాలు, అదేవిధంగా డ్వాక్రా మహిళల ద్వారా కూడా వాళ్ళ సంఘాల ద్వారా ఇచ్చేయి. ఇక ప్రభుత్వ ఆసరా అనే పథకాల ద్వారా, కాపు నేస్తం అనే పథకాలు అనే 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 పథకాల ద్వారా కూడా వారందరికీ, స్త్రీలందరికీ కూడా మరి ఒక దారి అంటే బతకటానికి, వారి స్వశక్తితోటి సంపాదన చేసుకోవటానికి కూడా వారికి కల్పించడం జరిగింది. అదేవిధంగా మరి రాష్ట్రానికి అభివృద్ధి ఏమిటి అని అంటే మనం లోగడ చాలామంది పెద్దలు కూడా చెప్పారు. అభివృద్ధి అంటే ముఖ్యంగా ముందు బడుగు బలహీన వర్గంగా బతకటానికి లేని పరిస్థితుల నుండి వాళ్ళు బతికే విధంగా వాళ్ళకి కూడు, గుడ్డ, ఇల్లు అనే సదుపాయం ముఖ్యము. అది ఈ సంక్షేమ పథకాల ద్వారా మరి గృహాలు కూడా ఇవ్వటం సంక్షేమ పథకాల ద్వారా అందించడం జరుగుతుంది. అదేవిధంగా గృహాలు కూడా ఇప్పటి వరకు సుమారుగా 31 లక్షల గృహాలకి ఇవ్వటం జరిగింది, పట్టాలు ఇవ్వటం జరిగింది. కొన్ని ఇళ్ళు కూడా కాలనీల కింద కూడా నిర్మించి గవర్నమెంట్ వారు చేయటం జరిగింది. ఈ విధంగా మరి అభివృద్ధి. ఇక అభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి ఏంటంటే మరి 6 పోర్టులు వస్తున్నాయి, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్లు వస్తున్నాయి. అది అభివృద్ధి, అది కూడా అభివృద్ధే కదా. అదేవిధంగా 17 మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. దాన్ని అనుసంధానంగా మెడికల్ హాస్పిటల్స్ కూడా 100 పడకలకు పైబడిన హాస్పిటల్స్ కూడా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఆ విధంగా హాస్పిటల్స్ వస్తున్నాయి. ఇది శ్రీకాకుళంలో మరి <clears throat> kidney వ్యాధులకి బ్రహ్మాండమైన ప్రాజెక్టు. అంటే కని విని ఎరగని, ఎవరు ఊహించిన విధంగా 150 కిలోమీటర్ల దూరం నుంచి కాలువలు తవ్వి దాన్ని అక్కడి నుంచి ఆ నది నుంచి నీరు తీసుకుని కొండపైకి ఎక్కించి అక్కడ ఫిల్టరింగ్ చేసి సుమారుగా 279 గ్రామాలకి మంచి నీటిని సదుపాయం చేస్తున్నారు. దీనివల్ల ఇంతకు ముందు రీసెర్చ్లో కనుగొన్నది కూడా మరి ఈ ముఖ్యంగా మంచినీటి వల్లే, నీటి వల్ల భూగర్భంలో ఉన్న వాటరు, అదేవిధంగా వారు అప్పుడు ఆ ప్రాంతాల్లో తాగుతున్న వాటర్ వల్ల ఈ కిడ్నీ వ్యాధులు వస్తున్నాయని గమనించడం జరిగింది. ఈ విధంగా గవర్నమెంట్ బ్రహ్మాండమైనటువంటి ఎప్రిషియేట్ చేయాల్సిందే ప్రతి వారు కూడాని. చాలా చాలా మందికి ఈ ఆపద నుండి బయటపడి వారికి మరి చాలా కాలం ఏ విధమైన ఇబ్బంది లేకుండా బతికే అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా రీసెర్చ్ సెంటర్ పెట్టారు. ఈ వ్యాధి ఎలా వస్తుంది, ఏ ఫ్యామిలీలో ఎవరికి ఎవరికి ఎలా వస్తుందనే రీసెర్చ్ సెంటర్ కూడా పెట్టి దాని యొక్క మూలాల్ని కనుక్కుని దాని ప్రకారంగా అక్కడ ఏమేమి కావాలో మెడిసిన్స్, ఏమేమి వైద్యాలు సదుపాయాలు చేయాలో అది కూడా చూస్తున్నారు. ఇది మరి బ్రహ్మాండమైనటువంటి ఇది సంక్షేమం. ఇది ప్రజలు ఆ ప్రాంతమే, శ్రీకాకుళం జిల్లాయే కాదు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదేవిధంగా పశ్చిమ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలు కూడా కిడ్నీ ఎవరైనా బాగా ఇంజూరియస్ ప్రొలాంగ్డ్ డిసీజ్ బారిన పడినట్టయితే అక్కడికి వెళ్ళి కూడా వైద్యం చేసుకునే సదుపాయం. ఇది అసలు బ్రహ్మాండమైనటువంటి విషయము. <clears throat> ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి అన్నీ కూడా నేను ఇంతకుముందు మనవి చేసినట్టుగా దానికే ప్రిఫరెన్స్ ఇచ్చినట్టుగా కొన్ని చాలా మట్టికి మరి పోల్ సర్వే రిపోర్ట్లు మనం నిన్ననే చూసాము. ఇకపోతే రేపు లేదు, ఎల్లుండే, ఇంకా ఎన్నో రోజులు కూడా లేదు. ఈ రోజున నేను ఎక్కువగా మాట్లాడినా అది నా తప్పే అవుతుంది. కాబట్టి రేపు రాబోయే మరి ఈ రేపు జరగబోయే కౌంటింగ్లో ఎవరు రేపు రాబోయే ప్రభుత్వాన్ని స్థాపిస్తారనేది మీ అందరికీ కూడా తెలిసిపోతుంది. ఇది మీ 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 మీరందరూ కూడా మీరు ఏ అభిప్రాయాలు ఉన్నా, ఏ ప్రభుత్వం వచ్చినా మన రాష్ట్రాన్ని అభివృద్ధిని కాంక్షించాలి, మన రాష్ట్ర అభివృద్ధి గురించి పోరాడాలి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా రావాల్సిన అనేక పనులు ఉన్నాయి. ఇది ఇక్కడ ఈయన దించేద్దాం, ఆయన దించేద్దాం అని కాదు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుతాము. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదం కోసం మరి సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఏకభావంతో అందరూ కూడా మనందరం కూడా వారితోటి పోరాడి మనకు రావాల్సిన హక్కులు, మనకు రావాల్సినటువంటి అన్ని విషయాలు కూడా తీసుకుని రావటానికి ప్రయత్నం చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇవి ఇప్పుడు జరిగిపోయిన ఎన్నికల్ని ఎవరో కూడా మనసులో పెట్టుకోవద్దు, అదొకటి. ముఖ్యంగా నా మనవి ఏంటంటే, ఈ పందాలు కాస్తున్నారు, ఇది చాలా భయంకరమైనటువంటి విషయం, వద్దు. ఎంచేతంటే వాళ్ళు మన ప్రభుత్వాన్ని నడిపేవారే, వీళ్ళు మన ప్రభుత్వాన్ని నడిపేవారే. ఈ విధంగా మనం అనుకున్నట్టయితే మనం రేపు సరదాగా ఎవరు ఎన్నికల్లో గెలుస్తున్నారో చూసి సంతోషించి రాబోయే ప్రభుత్వానికి జేజేలు పలుకుదామని అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.